Hello hi friends, welcome back to my channel. Friends, ఇప్పుడైతే మల్టీ సాకెట్కి కనెక్షన్ ఎలా ఇవ్వాలి అనేది చూద్దాం. డైరెక్ట్గా నేను వీడియోలోకి వెళ్ళిపోతాను. There is no logging. Okay, ఇప్పుడైతే బాక్స్ ఓపెన్ చేస్తే మనకి ఆల్రెడీ కనెక్షన్స్ ఇచ్చేసాను. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఇవ్వాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మామూలుగా మనకి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది, సో రీకనెక్షన్స్ ఇచ్చుకున్నాం అనమాట. అందువల్ల నేను ఇది షేర్ చేస్తున్నాను, మీకు ఏమైనా యూజ్ అవుతుందని. జనరల్గా మనకి ఇక్కడ జూమ్ చేస్తున్న ఒక నిమిషం, యా క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. ఓకే, ఇక్కడ మనకి ఎప్పుడైనా సరే ఒకటి ఫేజ్ ఒక న్యూట్రల్ ఉంటుందండి. Phase in the sense load supply. ఇక్కడ కొన్ని స్విచ్ బోర్డ్ల మీద మనకి మార్కింగ్ కూడా ఉంటుంది, లోడ్ అని ఉంటుంది అండ్ న్యూట్రల్ అని ఉంటుంది. సో ఫస్ట్ అయితే జనరల్గా ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే, మీకు ఇప్పుడు ఈ కనెక్షన్స్ ఇలా ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఫస్ట్ సింపుల్గా ఏం చేయాలంటే, ఈ వైర్లన్నీ ఏమి ఉన్నాయి అనుకోకండి, ఫస్ట్ ఈ వైర్లన్నీ మర్చిపోండి. జస్ట్ ఫస్ట్ ఏంటంటే మనము <clears throat> ఫేజ్కి సప్లై ఇచ్చుకోవాలి, ఫేజ్ సప్లై ఇచ్చుకోవాలి. ఫేజ్ సప్లై ఎలా ఇస్తామంటే, ఈ స్విచ్ కింద నుంచి కిందకి ఇచ్చేయండి. ఎప్పుడైనా సరే ఫేజ్ అనేది కింద ఇస్తాం. ఈ కింద ఉంది కదా ఈ సప్లై. జనరల్గా మనం స్విచ్ బోర్డ్ కనెక్షన్ ఇస్తున్నప్పుడు ఏ విధంగానైతే కింద ఒకటేసారి అన్నిటికీ కూడా మనం ఒకటి వైర్ ఇస్తాం, అది ఫేజ్ ఒక ఫేజ్ తీసుకొచ్చి ఇచ్చేస్తాం. అలానే స్విచెస్ ఒక్కొక్క స్విచ్ నుంచి ఇంకొక స్విచ్కి కనెక్షన్ ఇవ్వాలి. ఇది ఒక స్విచ్ ఈ సాకెట్కి సంబంధించింది. ఈ స్విచ్ నుంచి ఈ స్విచ్ అండ్ ఈ స్విచ్ నుంచి ఈ స్విచ్ అండ్ ఈ స్విచ్ నుంచి లాస్ట్ స్విచ్కి ఇప్పుడు కనెక్షన్స్ ఇచ్చుకోవాలి. ఈ కనెక్షన్స్ ఇచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ఈ స్విచ్కిను అండ్ ఈ యొక్క సాకెట్కి కనెక్షన్, అదేంటి న్యూట్రల్. ఈ న్యూట్రల్ నుంచి న్యూట్రల్కి ఇస్తాం. అప్పుడు ఇది ఒక స్విచ్ సాకెట్ తోటి ఫిల్ అవుతుంది అనమాట. స్విచ్ చేసినప్పుడు సాకెట్ ఫిల్ అయ్యి కరెంట్ పాస్ అవుతుంది. ఇప్పుడు ఈ స్విచ్ తోటి ఈ సాకెట్ వర్క్ అవుతుంది ఈ మెకానిజంలో. ఇక్కడ న్యూట్రల్ నుంచి ఒక స్విచ్కి, ఓకేనా, ఈ న్యూట్రల్ నుంచి పైన స్విచ్కి, ఈ స్విచ్, ఈ సాకెట్, ఆ స్విచ్ ఇది. నెక్స్ట్ అలానే ఇంకొక సాకెట్కి సేమ్ అలానే ఇక్కడ న్యూట్రల్ నుంచి ఈ యొక్క స్విచ్ సంబంధించిన న్యూట్రల్కి, ఇలా అన్ని స్విచ్చెస్కి కనెక్షన్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఫర్దర్గా ఇలా ఇచ్చాక ఏం చేస్తాం, ఈ యొక్క సాకెట్లో ఉన్న ఇంకొక కనెక్షన్ని అన్ని సాకెట్లకి కలుపుతూ వెళ్ళిపోవాలి. ఇలా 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 కలిపేస్తాం, అన్ని సాకెట్లకి కలిపాం.
దాని ఇది న్యూట్రల్ కనెక్షన్ అనమాట. ఇది ఆప్షనల్. మనం three pin three pin connection ఇస్తే ఒకవేళ న్యూట్రల్ కూడా కనెక్ట్ చేయొచ్చు. ఈ న్యూట్రల్ అన్ని న్యూట్రల్ అన్ని సాకెట్ న్యూట్రల్ కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక న్యూట్రల్. Then ఫైనల్గా మనకి సప్లై వచ్చేసి ఏంటంటే, ఇది నేను ఆల్రెడీ కింద సప్లై ఇచ్చాను కదా, ఇక స్విచెస్ ఒక స్విచ్ నుంచి ఇంకొక స్విచ్కి అన్ని సమానంగా కలుపుకున్నాం. ఒక పీస్ తీసుకొని ఒక పీస్ ఇంకొక పీస్ ఇట్లా ఈ యొక్క స్విచ్కి ఒక కనెక్షన్ ఇస్తాం కింద. ఏది సప్లై మనం ఏదైతే ప్లగ్ కనెక్షన్ ఇస్తామో దానికి సంబంధించింది ఒక ఒక వైర్ ఇక్కడ ఇస్తాం. ఇంకొక వైర్ వచ్చేసి ఈ సాకెట్లో సంబంధించిన న్యూట్రల్కి ఇవ్వాలి. ఓకేనా? ఈ న్యూట్రల్స్ అన్ని సమానంగా కలుపుకున్నాం కదా మనం. ఇది న్యూట్రల్, ఇది న్యూట్రల్, ఈ రెండింటిని ఇలా కలుపుకున్నాం చూడండి. ఈ వైర్ ఈ వైర్ నుంచి దీనికి. సో ఇది తీసుకొచ్చేసి ఈ ఈ సాకెట్ తీసుకొచ్చేసి ఇక్కడ ఇవ్వాలి, ఈ కనెక్షన్లో ఇవ్వాలి. కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇచ్చేసేయాలి. ఇలా ఇవ్వడం వల్ల ఈ యొక్క కంప్లీట్ సాకెట్ కనెక్షన్ కంప్లీట్ అవుతుంది. ఓకేనా? నేను కనెక్షన్ ఇచ్చేసి మళ్ళీ టెస్ట్ చేసి ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మనం సర్క్యూట్ కంప్లీట్ చేయాలి. ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చాను, ఇక్కడ చూపించేస్తాను. ఇది సప్లైకి ఇచ్చాను, ఇది న్యూట్రల్కి ఇచ్చాను సాకెట్లో. నా దగ్గర మెయిన్ ఇది న్యూట్రల్ లేదు, ఎర్త్ వైర్ లేదు. So three three pin plug లేదు, అందుకని నేను ఈ కనెక్షన్ ఇచ్చుకోవట్లేదు ఇక్కడ. ఒకవేళ మనకు త్రీ పిన్ ప్లగ్ ఉంటే ఇంకొక వైర్ వస్తే ఇక్కడ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడైతే నాకు ఓన్లీ టూ పిన్ ఉంది కాబట్టి సప్లై అండ్ న్యూట్రల్ ఇచ్చాను. త్రీ పిన్ ఉంటే మనకి ఎర్త్ వైర్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి, ఈ దీని నుంచి వచ్చే ఎర్త్ ఇక్కడ ఇచ్చుకోవాలి. ఓకేనా? ఇంతటితో మనకి కంప్లీట్ అయిపోయింది కనెక్షన్ ఇవ్వడం. ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను అక్కడ సప్లైకి ఆల్రెడీ ప్లగ్ పెట్టేశాను. ఒకసారి చెక్ చేద్దాం మనం పవర్ వస్తుందా రావట్లేదా అని. సారీ, ఇది పైన ఇలా పెట్టేసి చూసారా, అక్కడ లైట్ వస్తుంది మనకి. Okay okay friends, thanks thanks for watching my video. Please subscribe to my channel.